వాళ్ళే కరెంటు ఛార్జీలు పెంచుతారు వాళ్ళే ధర్నా అంటారు వాళ్ళే ఫీజు బకాయిలు పెడతారు మేము వాటిని తీర్చుతుంటే దానిపై ధర్నా అంటారు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పై సభలో చర్చ ఉంది అయినా చర్చ చేయకుండా ఇలా పారిపోతున్నారు అని మంత్రి నారా లోకేష్ అన్నారు మాకు అన్యాయం జరిగిపోతుంది క్షమించండి అని జడ్జి గారిని అడిగి జడ్జి గారు పోలీసు వైపు చూసి ఎందుకే పాపం అనాథుని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష తల్లిదండ్రులు చంపింది ఈడే అందుకే తీసుకొచ్చి మేము ముందర నిలబెట్టామే అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీఎంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మా ఆడదాం చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం దానిపైన డిస్కస్ చేద్దాం అధ్యక్ష థ్యాంక్ యూ ఈరోజు సాయంత్రం అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఫీ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వింత ఏంటంటే ఫీజు అని పేరు పెట్టి తర్వాత ఫీజు పోరు నుంచి యువత పోర్ అని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందర క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ సెవెన్ ఎయిట్ మినిస్ట్రీ ఫార్ హోమన్ రిసోర్స్ హూమన్ రిసోర్స్ మినిస్టార్ కూర్చోండి అధ్యక్ష అన్ని విషయాలు ఈరోజు అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఈ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాల ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వింత ఏంటంటే ఫీజు అని పేరు పెట్టి తర్వాత ఫీజు పేరు నుంచి యువత అని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందు క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష தை கு புச்சு தைசேஷ புச்சு అధ్యక్ష వాస్తవంగా నేను ఒకసారి చూస్తాను అధ్యక్ష మాట్లాడుతున్నారండి మీరు అడిగేదాన్ని మాట్లాడుతారు మాట్లాడలేవ్వండి మంచిగా మాట్లాడలేవ్వండి అధ్యక్ష పెద్ద ఎన్నో చెప్పారు అధ్యక్షులు ఓటుకి ఓట్లు జడ్డిగా ఉన్నారు అధ్యక్ష నింది త్వరం తీసుకెళ్లారు ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందలు అని ఏసారు అధ్యక్ష మాకు అమ్మ నాన్న లేరు మాకు అన్యాయం జరిగిపోతుంది మీరు క్షమించండి అని జడ్జి గారు అడిగి జడ్జి గారు పోలీసు వైపు చూసి ఎందుకే పాప అనాథలు తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష తండ్రి చంపింది ఈరే అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టాలి అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాడదాం వాళ్ళ వల్ల ఇంద్రివిజవాళ్ళు పోయినా మాడదాం చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం దానిపై డిస్కస్ చేద్దాం థ్యాంక్ యూ ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ ఒక్క నిమిషం వినండి వినండి ప్లీజ్ వినండి ప్లీజ్ లో మీరు రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష మీరు ఎడ్యుక్ట్ చేశామని చెప్పిన తర్వాత ఈ సభకి శాంటిటీ ఉన్న తర్వాత సార్ మీరు తిరస్కరించామని చెప్పినారు అధ్యక్ష చెప్పిన తర్వాత ఈ విధంగా బాల్ చేయటం వాళ్ళు సభా సభ్యులు చేయటం థ్యాంక్ యూ కదా అధ్యక్ష ఎల్లో బిగర్ అన్నీ తెలుసు సాంప్రదాయాల గురించి తెలుసు అధ్యక్ష వాళ్ళ సభ్యులు వెనక మీరు బితుమో చెప్పండి అధ్యక్ష ఈ రోజు ఎడ్యుకేషన్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది షార్ట్ డిస్కషన్ లో మిగల్ని ప్రతిపాదించండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి నేను కూర్చోని దయచేసి కూర్చోండి

కాదు ఇది మంచిది కాదు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలా చెయ్యం